హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా, కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో 4000 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు కదా. సో దాని గురించి ఈరోజు మనకైతే పండగ రోజున సీతక్క గారు మరోసారి తీపి కబురు అయితే చెప్పారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయట. సో ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఎప్పుడు వరకు అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం అయితే పూర్తి డీటెయిల్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన jobs update YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025లో జనవరి నెలలోనే ఒక 2 పథకాలు అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దాంట్లో భాగంగానే మన తెలంగాణలో ఎప్పటి నుంచో నడుస్తున్న ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని చెప్పారు కదా. దాదాపు అధికారంలో వచ్చి 14 నెలలు అయినా సరే ఇప్పటివరకు ఆ పథకం అయితే స్టార్ట్ చేయలేదని ఇప్పటికే మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున వచ్చేసి మరోసారి తీపి కబురు అయితే చెప్పారు. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఈ నెల 26వ తారీఖు నుంచి మనకైతే పూర్తి స్థాయిలో వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తంగా మీరు ఎవరైతే మన వీడియో అయితే చూస్తున్నారో ఆసరా పెన్షన్దారులు అయితే మీకు ఈ నెల 26వ తారీఖు నుంచి పూర్తిగా అయితే డబ్బులు అయితే వస్తాయి. అది కూడా దాదాపు మన తెలంగాణలో 2,82,000 మంది దాకా అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ అయితే వస్తాయి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారా అయితే మీకు అర్హత ఉంటే మాత్రం ఈ నెల 26వ తారీఖు వరకు అయితే మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెల ఏదైతే 28వ తారీఖు ఉందో అప్పటి నుంచి వచ్చేసి మీకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. కంపల్సరీగా అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా చాలామంది అయితే వచ్చారు కదా, వాళ్ళందరికీ అయితే క్యాన్సిల్ అయితే చేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి తప్పులు అయితే మీరైతే చేయకండి. మీకు అర్హత ఉంటే మాత్రం మీ గ్రామంలో మీరైతే దీన్ని అయితే అప్లై చేసుకున్న తర్వాత దాదాపు 15 నుంచి 20 రోజుల్లో మనకి పూర్తి ప్రాసెస్ అనేది అయిపోతుంది. దాని తర్వాత నుంచి మనకైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఒక్కసారి మనమైతే 26వ తారీఖు వరకు ఎదురు చూడండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసేయండి.